మన ఇద్దరిది ప్రేమేనా ప్రేమేనా ప్రేమేనా.
మన ఇద్దరిది ప్రేమేనా ప్రేమేనా ప్రేమేనా.
నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మస్తుగున్నాం. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome back to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి వంట ఏమీ లేదండి,
ఎప్పుడు వంటలేనా అండి, అప్పుడప్పుడు చిన్న చిన్న అకేషన్స్కి ఇలా మీ ముందుకు వస్తుంటాం. కొంచెం జర చూడుర్రి. ఇక అకేషన్ ఏంటంటే ఈరోజు మా మ్యారేజీ డే.
మా పదవ పెళ్లి రోజు,
అంటే మా పెళ్ళయి పది వసంతాలు పూర్తి చేసుకున్నాం. దానికోసం గాను ఈ చిన్న మినీ వ్లాగు, ఈ సెటప్. ఏ విషయమైనా మీతో పంచుకుంటేనే హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే మీకంటే ఆప్తులు ఎవరు లేరు మాకు. ఏదైనా మీతో పంచుకుంటేనే కిక్కు కిక్కు ఉంటుంది. అందుకనే మట్టసంగా కూర్చొని ముచ్చట పెడుతున్నాం. మీరు కూడా ప్రశాంతంగా కూర్చొని వినుర్రి. మా లైఫ్లో మా పరిచయంలో జరిగిన కొన్ని విషయాలు మీతో చిన్న సూచాయిగా కొన్ని విషయాలు మీతో పంచుకుంటాం. యాక్చువల్లీ మాది లవ్ మ్యారేజ్ అండి. మా పరిచయం వచ్చేసి ఇంటర్లో రెండు వేల ఏడు ఇంటర్లో స్టార్ట్ అయింది. ఇద్దరు same college,
same class,
inter degree, inter రెండు సంవత్సరాలు, డిగ్రీ మూడు సంవత్సరాలు అయిపోయింది. తర్వాత బీఈడీ అయిపోయిన తర్వాత ఇద్దరం టెట్ క్వాలిఫై అయిన తర్వాత పెళ్లి చేసుకున్నాం పెద్దల సమక్షంలో.
ఇంట్లో ఒప్పించి.
అలా పరిచయమైన మా ప్రేమ పెళ్లిగా మారి పది వసంతాలు పూర్తి చేసుకుంది. మాకు ఇద్దరు బాబులండి. పెద్ద ఆయన పేరు పార్థసారథి, చిన్న ఆయన పేరు శ్రీయాను. ఇగో ఇప్పటికి ఇంతేనండి. ఇంకా మీకు ఏమైనా విపులంగా కూలంకషంగా కావాలంటే మరొక మినీ వ్లాగ్తో మీ ముందుకు వస్తాం. మాకు మీ సపోర్టు బ్లెస్సింగ్ ఉండాలి ఫ్రెండ్స్. మమ్మల్ని ఈ విధంగానే ఈ యూట్యూబ్ ప్రయాణంలో ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నా. ఓకేనా? ఓవర్ టు మా మేడం.
నేనేం చెప్పాలి ఫ్రెండ్స్, మా జీవిత ప్రయాణం ఇలా సజావుగా సాగిపోతుంది. అలాగే మా యూట్యూబ్ జర్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా రన్ కావాలని, దానికి మీ సహాయ సహకారాలు మాకెప్పుడూ తోడుగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడూ ఉండాలి. ఇక అంతే ఫ్రెండ్స్, ఈరోజు మా పెళ్లి రోజు కాబట్టి నేను మా మాస్టర్ కోసం ఒక మంచి సాంగ్ పాడదాం అనుకుంటున్నా. తనకు నచ్చినా నచ్చకపోయినా నేనైతే తన కోసం పాడుతున్నా. ఒకసారి మీరు కూడా వినండి, ఓకేనా?
కానీ
పాడినా?
Start, one two three start.
నీలో ఉన్నది నేనేనా నేనేనా నేనేనా, మన ఇద్దరిది ప్రేమేనా ప్రేమేనా ప్రేమేనా, మన ప్రేమలో నిజమన్నది దాగుందిలే, మన జంటని అది ఎందుకే కలిపిందిలే, నీలో ఉన్నది నేనేనా నేనేనా నేనేనా, మన ఇద్దరిది ప్రేమేనా ప్రేమేనా ప్రేమేనా.
ప్రేమేగా.
అందుకే మనం ఇలా కలిసి ఉన్నాం ఇప్పటి వరకు కూడా.
క్వశ్చన్ మార్క్ ఉంటే దాంట్లో ప్రేమేనా అని. ఓకే
ఓకే ఏమండి, హ్యాపీ యానివర్సరీ అండి.
Thank you, same you, wish you the same.
Thank you. Friends చూసారు కదా ఈరోజు ఈ చిన్న మినీ వ్లాగ్ నచ్చిందా ఫ్రెండ్స్? ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి మాత్రం ఒక లైక్ కొట్టేయండి, ఓకేనా? మరొకసారి ఒక మంచి వీడియోతో నేను మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు మరి, నమస్తే, బాయ్.